BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం, మరి ఈ నోటిఫికేషన్కు అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవడం, దీనికి సంబంధించినటువంటి చివరి తేదీ కూడా పూర్తవడం మనందరికి కూడా తెలిసిందే. మరి గ్రూప్ 2 ఉద్యోగాలకు 4,80,000 దరఖాస్తులు అనేవి అందడం జరిగింది. అలాగే గ్రూప్ 2లో ఏవైనా ఇప్పటికే అప్లై చేసినటువంటి అభ్యర్థుల యొక్క వివరాల్లో మార్పులు చేర్పులుంటే వాటిని మార్చుకోవడానికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. APPSC Group 2 total applications 2024. APPSC Group 2కు భారీగా దరఖాస్తులు, ఒక్కొక్క పోస్టుకు ఎంతమంది పోటీ అంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSCకు భారీగా దరఖాస్తులు వచ్చాయి. 899 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. అలాగే గ్రూప్ 2 దరఖాస్తుకు జనవరి 17వ తేదీ బుధవారం అర్ధరాత్రి 11:59 గంటల వరకు సమయం ఇచ్చారు. దీంతో ఏపీపీఎస్సీ గ్రూప్ 2కు దాదాపు 4,80,000 దరఖాస్తులు వచ్చాయి. అంటే ఒక్కొక్క ఉద్యోగానికి 533 మంది పోటీ పడుతున్నారు. గ్రూప్ 2 స్క్రీనింగ్ పరీక్ష అనగా ప్రిలిమినరీ పరీక్ష ఫిబ్రవరి 25వ తేదీన నిర్వహించనున్నారు. అంటే దాదాపు నెల సమయం ఉంది. అలాగే గ్రూప్ 2 ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఏపీపీఎస్సీ శుభవార్త చెప్పింది. మీరు ఏపీపీఎస్సీ గ్రూప్ 2 దరఖాస్తు చేసే సమయంలో ఏమైనా పొరపాట్లు జరిగితే వీటిని సరిదిద్దుకునే అవకాశం ఏపీపీఎస్సీ కల్పించింది. ఈ అవకాశం కొద్ది రోజులు మాత్రమే వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరైనా అభ్యర్థులు వారికి సంబంధించినటువంటి వివరాల్లో ఏవైనా మార్పులు చేర్పులుంటే మరి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ psc.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే మరి మీ యొక్క దరఖాస్తులో ఉన్నటువంటి తప్పులను మార్చుకోవడానికి అవకాశం అనేది ఉంది. మరి ఏపీపీఎస్సీ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్లో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఈ విధంగా మీరు వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మనం అనౌన్స్మెంట్స్లో చూస్తూ ఉన్నాం, correction application submission for group 2 services notification అంటూ ఇక్కడ చూస్తున్నాం. దాని కింద క్లిక్ here అనే ఆప్షన్ ఉంది. మరి ఈ క్లిక్ here అనే ఆప్షన్ మీరు క్లిక్ చేయగానే యూజర్ ఐడి పాస్వర్డ్ అంటూ అడుగుతుంది. ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ దగ్గర మీరు ఏదైతే దరఖాస్తు చేసేటప్పుడు OTPR ID మీరు మీకు కేటాయించడం జరిగిందో అటువంటి OTPR ఐడిని తర్వాత పాస్వర్డ్ని ఎంటర్ చేసి మీరు ఇక్కడ లాగిన్ అని క్లిక్ చేయగానే మీ యొక్క అకౌంట్లోకి లాగిన్ అవుతారు. అందులో మరి గ్రూప్ 2కి సంబంధించినటువంటి కరెక్షన్స్ అనేవి మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు గ్రూప్ 2కి సంబంధించి ఏవైనా మార్పులు చేర్పులు ఉంటే చేసుకోవచ్చు. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఒక్కొక్క పోస్టుకు 533 మంది పోటీ పడుతున్నారు గ్రూప్ 2 పోస్టులకు. కాబట్టి మరి ప్రిలిమ్స్ ఫస్ట్ ఫిబ్రవరి 25వ తేదీన జరగబోతోంది. కాబట్టి మరి ప్రిలిమినరీ పరీక్ష ఉత్తీర్ణులైతేనే మెయిన్స్ పరీక్షకు హాజరవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రిలిమ్స్ పరీక్షకు మీ యొక్క సన్నద్ధత మరింత ఎక్కువగా మరింత పదునుగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది గ్రూప్ 2 సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.